Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మా అక్క నిన్న chepalapulusu అయితే వండిందండి నైట్ పూట. అది ఎలా చేసిందో మీకైతే క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు కదా. ఫస్ట్ చేప ముక్కల్ని శుభ్రంగా కడిగేసి పసుపు ఉప్పు అయితే కలిపి పక్కన పెట్టింది. తర్వాత వాటిని నూనెలో వేసాక మళ్ళీ కొంచెం పసుపు, మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేస్తుందండి. అంటే ఆల్రెడీ వేసింది కదా, అందుకని కొంచెం కొంచెం వేసి వాటిని గెంటి పెట్టకుండా, అంటే చేపలు వండుకునేవి కొంచెం పెద్దవి ఉంటాయి కదా, మా అక్క దగ్గర అయితే అది లేదు, చిన్న డబరా ఉంటే దాంట్లో అయితే చేస్తుంది చూడండి. ఇంకా గెంటి అయితే పెట్టకుండా ఇలా కుదిస్తుంది చూడండి. అలా గెంటి పెట్టామంటే చేపలన్నీ చెదురైతాయి కదా ముక్కలు, అందుకని గెంటి అయితే పెట్టకూడదు అసలు మామూలుగా. నేనైతే చికెన్లో కానీ ఏట్లో కానీ నేను కూడా పెట్టను, మా అక్క కూడా అలాగే గెంటి అసలు పెట్టదండి. చూడండి, కొంచెం ఒక మంట తగిలాక మళ్ళీ తీసి వాటిని కొంచెం ఇలాగే మళ్ళీ ఉల్టా చేసేయాలి కొంచెం. చూడండి నీ వీడియోలో చూపించిన విధంగా అలా చేశాక మళ్ళీ పెట్టి కొంచెం కారం, అంటే మనం టేస్ట్ తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. చెప్పాను కదా మా అక్క అయితే స్పూన్లతో వేయదు, తనకి అలాగే అలవాటు. తర్వాత కొంచెం మగ్గినాక చింతపండు పులుసు అయితే వేసేస్తుంది. మా తోడుకోళ్ళు అయితే ఫస్ట్ చింతపండు పులుసులో చేప ముక్కలు వేసిద్ది, మా అక్క అయితే ఫస్ట్ ముక్కలు వేసి తర్వాత చింతపండు పులుసు అయితే వేస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ అండి. నేనైతే తినను, నాకు ఇష్టం ఉండదు చేపల కూర. కానీ చాలామంది చేపల కూర చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకని వాళ్ళ కోసం అయితే మా అక్క ఎటు వండుతుందని చెప్పేసి నేనైతే వంట అయితే చూపిస్తున్నానండి. మీకు ఎవరికైనా రాకపోతే చూసి నేర్చుకుంటారని, అంతే, అంతమించి ఏం లేదు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైలు. మా అక్క అయితే ఇలా వండుతుంది, అంటే మా తోడుకోళ్ళు చెప్పా కదా అలా వండిద్ది, తనైతే ఇలా వండుతుంది. బాగా అవి పులుసు అనేది అంతా బాగా ఉడికేటప్పుడు అల్లం చిన్నులపాయి రోట్లో కచ్చా పచ్చగా దంచేసి దాంట్లో అయితే వేస్తుంది చూడండి. తర్వాత దాంట్లోకి మన ధనియాలు, చెక్క, లవంగా, కొంచెం కొబ్బరి అన్నీ మిక్స్ చేసి ఆ పొడిని కూడా వేసి మొత్తం కలిసేటట్టు ఓసారి మళ్ళీ కలిదిప్పుకోవాలి. మొత్తం కలిసేటట్టుగా గంటేం పెట్టుకుని కలిదిప్పుకోవచ్చు. కాకపోతే ముక్క అనేది చిదురైద్ది కదా, ఊరకనే మెత్తగా ఉండిద్ది కదా చేప ముక్క, అందుకని కొంచెం ఎలా అయితే కొంచెం కలిసేటట్టు నీట్గా ఇలా అయితే అనుకోండి. కొంచెం కష్టమే, కాకపోతే జాగ్రత్తగా అనుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ అది కాలేది ఒంటి మీద పడిద్ది కదా, అందుకని చేసేటప్పుడు కొంచెం అయితే జాగ్రత్త అండి. మొత్తం ఎలా అయితే నైట్ పూట చేసి పెట్టింది. అంటే నిద్రగాడితే భలే టేస్ట్గా ఉంటుందంట. వాటన్నిటికీ అంటే ఆ ముక్కకి పులుసు, ఉప్పు, కారం అన్నీ పట్టి భలే టేస్ట్ అయితే బాగుంటుందంట ఉదయానికి. అందుకని చెప్పేసి నైట్ చేసి పెడితే బాగుంటుంది అని చెప్పేసి నైట్ చేసి పెట్టేసింది. ఇంకా చూడండి, ఇంకా ఇప్పుడు మసాలా వేసాం కదా, అదంతా పచ్చివాసన పోయేదాకా రెండు మంటలు తగలనిచ్చి ఇంకా దింపేసుకోవటమే. టేస్ట్ అనేది చాలా బాగుండిద్దంట. అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడైతే దించేసి పక్కన పెట్టేసింది. ఉదయాన్నే మా బావకైతే చపాతీల్లోకి ఈ పులుసు అయితే వేసేసింది ముక్కలు చూడండి. ఉదయాన్నే చపాతీలో రాత్రి చేసింది కదా, టేస్ట్ బాగుంది అంటుండు. కాకపోతే చేతితో చెప్పు బావ అంటే నేను చెప్పను, నువ్వు చెప్పుకో అన్నాడు. సరేలే అని చెప్పేసి, అంటే వాళ్ళకి కొంచెం కొత్తగా సిగ్గు కదా, అందుకని చెప్పేసి టేస్ట్ అయితే బాగుందంట చపాతీలో కూడా.
అన్నంలో కూడా తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.